పోలింగ్ ప్రక్రియ ప్రశాంతంగా ముగిసింది. ఆ యొక్క పోలింగ్ బూత్ల నుండి, ఆ యొక్క పోలింగ్ కేంద్రాల నుండి ఈవీఎంలు అన్నీ కూడా మళ్ళీ తిరిగి స్ట్రాంగ్ రూమ్కు చేరుకుంటున్నాయి. ఇప్పుడు నిజామాబాద్ అర్బన్ నియోజకవర్గంతో పాటు రూరల్ నియోజకవర్గానికి సంబంధించిన ఏదైతే డిస్ట్రిబ్యూషన్ సెంటర్ ఉండేనో ఇక్కడ CMC డిచ్ పల్లి CMC డిచ్ పల్లి కళాశాలలో డిస్ట్రిబ్యూషన్ సెంటర్ ఉండే, మళ్ళీ ఇక్కడే రిసీవింగ్ పాయింట్ ఏర్పాటు చేశారు కాబట్టి ఇక్కడే రిసీవింగ్ అనేది వస్తూ ఉన్నాయి. నిజామాబాద్ అర్బన్ నియోజకవర్గము, అదేవిధంగా రూరల్ నియోజకవర్గం, ఈ రెండు నియోజకవర్గాలకు సంబంధించిన అన్నీ కూడా ఇక్కడికి వచ్చాయి. ఆర్మూర్ నియోజకవర్గానికి సంబంధించింది ఏదైతే డిస్ట్రిబ్యూషన్ సెంటర్ ఉందో అక్కడ ఆర్మూర్ నియోజకవర్గంలోనే అక్కడ నుండి వెళ్తాయి. అదేవిధంగా మనకి బోధన్ నియోజకవర్గానికి సంబంధించింది బోధన్ నియోజకవర్గంలో డిస్ట్రిబ్యూషన్ పాయింట్కి అక్కడికి చేరుకుంటాయి. అదేవిధంగా బాల్కొండ నియోజకవర్గానికి సంబంధించింది బాల్కొండ, జగిత్యాలు, ఆర్మూరు, కోరుట్ల ఇవన్నీ కూడా ఆయా డిస్ట్రిబ్యూషన్ సెంటర్లకే చేరుకొని అక్కడ నుంచి మళ్ళీ తిరిగి రేపు ఇదే స్ట్రాంగ్ రూమ్కి రావడం జరుగుతుంది. మనం చూస్తున్నాం విజువల్స్లో కంప్లీట్గా ఇదంతా కూడా ఇక్కడ స్ట్రాంగ్ రూమ్ ఏర్పాటు చేశారు. ఆ నిజామాబాద్ పార్లమెంటు కాన్స్టిట్యున్సీకి సంబంధించిన ఏడు అసెంబ్లీ సెగ్మెంట్ల అన్నింటినీ కూడా ఈ యొక్క పార్లమెంటు కౌంటింగ్ కేంద్రానికి పంపించడం జరుగుతుంది. ఇక్కడే మనం చూస్తూ ఉన్నాం విజువల్స్లో భారీ భద్రత మధ్య ఇక్కడ ఈవీఎంలను అన్నింటిని కూడా తరలించారు. పోలీస్ అధికారులు భారీ భద్రత ఏర్పాటు చేశారు. ఇక్కడ మనం చూస్తున్నాం విజువల్స్లో వాళ్ళందరూ కూడా రూట్ సంబంధించిన రూట్ మ్యాప్ నుండి ఏదైతే డ్యూటీలకు వెళ్ళారో అక్కడ నుండి మళ్ళీ తిరిగి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ మనం చూస్తున్నాం ఇది నిజామాబాద్ అర్బన్ నియోజకవర్గము సంబంధించింది. ఇది అర్బన్ నియోజకవర్గానికి సంబంధించింది. అక్కడ పక్కన రూరల్ నియోజకవర్గం సంబంధించిన ఉంది.
దయచేసి సెక్టర్ ఆఫీసర్ వచ్చారు సార్, డెకరేటెడ్ ఉంటే దయచేసి ఇవ్వాల్సిన కోరుతున్నామండి స్టేజ్ దగ్గర. అదేవిధంగా పోలీస్ సిబ్బంది డిన్నర్ కంప్లీట్ తర్వాత మీకు నిజామాబాద్లో మెయిన్ జంక్షన్ అంటే మీకు డ్రాప్ అవడానికి ఇబ్బంది లేదండి, బస్సెస్ అవైలబుల్ ఉన్నాయి.
ఇక్కడ మనం చూస్తున్నాం ఇదంతా కూడా ఇక్కడ ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం కంప్లీట్గా
Vehicles will drop you at the main junctions of Nizamabad సెంటర్లో.
అందరూ కూడా డ్యూటీలు ముగించుకొని వాళ్ళు వచ్చి మళ్ళీ తిరిగి ఇక్కడ రిపోర్టింగ్ చేస్తూ ఉన్నారు.
దయచేసి గమనించాలంటే పోలీస్ పర్సన్ నిజామాబాద్ వెళ్ళే వాళ్ళు దయచేసి గమనించగలరు.
మనం చూస్తున్నాం విజువల్స్లో ఇదంతా కూడా ఇదంతా కూడా అర్బన్ నియోజకవర్గానికి సంబంధించింది. ఇక్కడ విజువల్స్లో చూస్తూ ఉన్నాము. పోలింగ్ స్టేషన్ల వారీగా వాళ్ళందరూ కూడా మళ్ళీ తిరిగి వచ్చేసి వాళ్ళందరూ కూడా ఆ యొక్క ఈవీఎంలను సంబంధించిన పోలింగ్ సామాగ్రిని అంతా కూడా అప్పచెప్తా ఉన్నారు.
టూ not two మన మెడిసిన్ సెల్లర్ మూడు వెళ్ళిందా సార్? లక్ష్మణ్ గారు, రిజర్వ్ రిజర్వ్ ఏపీఓ గారు, దయచేసి గంగభూషణ్ వచ్చారు, మీ అకౌంటెంట్స్ అకౌంట్ తీసుకోండి సార్ ప్లీజ్.
మనం విజువల్స్లో చూస్తూ ఉన్నాం కంప్లీట్గా. అది ఈ రకంగా పొద్దున ఎవరైతే నిన్న ఇక్కడ నుండి పోలింగ్ మెటీరియల్ తీసుకెళ్ళారో మళ్ళీ తిరిగి ఆ పోలింగ్ ప్రక్రియ పూర్తి స్థాయిలో ముగించుకొని వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చేసి మళ్ళీ అప్పచెప్పే పనిలో ఉన్నారు. మనం చూస్తున్నాం విజువల్స్లో ఇవన్నీ కూడా. ఇవ ఇక్కడ అన్నీ దేని దానికి పెట్టారు కంప్లీట్గా.
మన వాళ్ళు ఉన్నారు కౌంటర్ వాళ్ళందరూ ఉన్నారు కదా, తీసుకోండి. ఏమవుతుంది
ఇక్కడ ఆ ఆఫీసర్స్ ఉన్నారు. ఎట్లా జరిగింది ఏంది అనే అంశాలను మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఒకసారి.
తిరిగి వచ్చిన వాళ్ళని తీసుకోండి, పాపం తిరిగి వచ్చారు అందరూ.
అది చెప్పండి, ఇప్పుడు ఎక్కడెక్కడ అదైంది, ఎట్లా జరిగింది,
సార్ నిజాం నిజామాబాద్లో టూ ఎయిటీ నైన్ పోలీస్ స్టేషన్లో మొత్తం మీద ప్రశాంతంగా ముగిసింది. ఇప్పుడే ఈవీఎంస్ మిషన్స్ అవన్నీ ఇక్కడికి స్ట్రాంగ్ రూమ్కి వస్తున్నాయి.
Number P S number
కమిషనర్ గారు, కలెక్టర్ గారు ఇక్కడే ఉండి పర్యవేక్షిస్తున్నారు.
twenty four, count number three.
ఎట్లెట్లయితే Counter close అయిందో అక్కడ సీల్ వేసి ఫార్మాలిటీస్ అన్ని పూర్తి చేసుకొని ఆఫీసర్ రూట్ ఆఫీసర్ దగ్గర తీసుకొస్తున్నారు. ఇవన్నీ స్ట్రాంగ్ రూమ్లో వెళ్ళిపోతాయి. ఇప్పుడు కలెక్టర్ గారి పర్యవేక్షణలో స్ట్రాంగ్ రూమ్ సీల్ కూడా వేస్తారు. మొత్తం మీద ఈరోజు ఎలక్ ఎలక్షన్లు నిజామాబాద్ నగరంలో ప్రశాంతంగా ముగిసినాయి.
దయచేసి మైక్రో ఆఫీసర్స్ ఎవరైతే వచ్చారో మీరు నిన్న డిస్ట్రిబ్యూషన్ కౌంటర్ సెంటర్కి వెళ్ళాల్సిందిగా కోరుతున్నామండి.
పోలింగ్ కూడా బాగా జరిగింది. ఫైనల్ కౌంటింగ్ కొద్దిసేపట్లో వస్తుంది మనకు. రైట్,
అదేవిధంగా వెబ్కాస్టింగ్ సిబ్బంది
ఎట్లా అనిపించింది
ఓవరాల్గా పీస్ఫుల్గా అయింది.
ఎవరైతే వెబ్కామ్ తీసుకొచ్చారో స్టేజ్కి రైట్ సైడ్ లాస్ట్ కౌంటర్లో ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము.
మొత్తం అరేంజ్మెంట్స్ కూడా బాగున్నాయి కాబట్టి అన్ని విధాల రిసెప్షన్లో కానీ, డిపాచ్ అక్కడ భోజనాల అరేంజ్మెంట్స్ కానీ, అన్ని ఫుడ్ అరేంజ్మెంట్స్, అన్ని అరేంజ్మెంట్స్ బాగా ఉన్నాయండి, పర్ఫెక్ట్గా ఉన్నాయి.
అదేవిధంగా ఎలక్షన్ డ్యూటీ అటెండెన్స్ సర్టిఫికేట్ ఎవరికి అవసరం ఉందో దయచేసి స్టేజ్ కొన్న రైట్ సైడ్ లాస్ట్
ఓకే,
ఇప్పుడు? అంటే ఏమేమి సామాగ్రి ఇచ్చారో అవన్నీ కూడా మళ్ళీ తిరిగి తీసుకుంటారా?
కౌంటర్లో తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం సార్.
అంతా స్టేషనరీ కవర్సు, ఫామ్స్, అయితే E V Ms machines, ballot units, control units అన్నీ సీల్ చేసి తీసుకొస్తారు. అక్కడ ఏజెంట్ సంతకాలు తీసుకొని అవన్నీ ఇక్కడ సబ్మిట్ చేస్తారు వాళ్ళు. కావాల్సిన కవర్స్ కానీ స్కోర్ షీట్స్ కానీ అవన్నీ ఒకసారి పరిశీలించి సీల్ చేసి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో స్ట్రాంగ్ రూమ్లో పెట్టడం జరుగుతుంది. అవన్నీ
అంటే ఆ పోలింగ్ బూత్ల వారీగానా?
మెటీరియల్ పోలింగ్ బూత్ల వారీగా, పిఎస్ వారీగా మొత్తం స్ట్రాంగ్ రూమ్లో సీల్ చేస్తారు ఈరోజు.
దయచేసి సిబ్బంది డిన్నర్ చేసుకున్న తర్వాత నిజామాబాద్ వెళ్ళే సిబ్బంది దయచేసి బస్సెస్ అవైలబుల్ ఉన్నాయండి.
ఓకే, ఆ రకంగానా?
We will drop you at the junction for Nizam any junction for the Nizamabad city అండి.
అన్ని ఫామ్స్ అంటే అక్కడ ఉన్న వాళ్ళు ఇచ్చిన ఫామ్స్తో పాటు రకరకాల ఫామ్స్, కావాల్సిన ఫామ్స్ ఉంటాయి. ఆ ఫార్మేట్స్తో పాటు booklets, E V M machine, ballot units అన్నీ కూడా సీల్ అయిపోతాయి ఈరోజు స్ట్రాంగ్ రూమ్లో.
దయచేసి కొద్దిగా గమనించాలి సిబ్బంది. మీరు డిన్నర్ చేసుకున్న తర్వాత మెటీరియల్ ఫర్ నిజామాబాద్ వెళ్ళే వాళ్ళు బస్సెస్ అవైలబిలిటీ ఉన్నాయని దయచేసి గమనించాలండి.
ఈ రకంగా మనం చూస్తూ ఉన్నాం ఇక్కడ విజువల్స్లో కంప్లీట్గా అక్కడ ఈవీఎంస్ ఉన్నాయి, ఆ చివరన ఈవీఎంస్ పెట్టారు, ఇక్కడ బుక్లెట్స్ పెట్టారు. ఇవన్నీ కూడా ఏ పోలింగ్ బూత్కో ఆ పోలింగ్ బూత్ వారీగా అక్కడ మెటీరియల్ అంతా కూడా రిసీవ్ చేసుకొని వాళ్ళందరూ కూడా అక్కడ పెడతా ఉన్నారు.
లాస్ట్ దయచేసి ఈడీసీ సర్టిఫికేట్
ఇక్కడ మనం చూస్తున్నాం విజువల్స్లో ఇక్కడ రూట్ నంబర్ వారీగా
రూట్ నెంబర్ ట్వంటీలో వచ్చిన సిబ్బందికి స్వాగతం అండి. పిఎస్ నెంబర్ ఎయిటీ వాళ్ళు దయచేసి నైన్ కౌంట్ నైన్ నెంబర్ కౌంటర్కి వెళ్ళాల్సి కోరుతున్నామండి.
ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం
అదేవిధంగా పిఎస్ నెంబర్ ఎయిటీ వన్ వాళ్ళు కౌంటర్ నెంబర్ టెన్ అండి. P S number twenty P S number చెప్పండి.
మనం చూస్తూ ఉన్నాము కంప్లీట్గా.
P S number eighty seven one number
ఒకసారి జనం అభిప్రాయాలు తీసుకునే ప్రయత్నం చేద్దాం.
పిఎస్ నెంబర్ ఎయిటీ వన్ వాళ్ళు దయచేసి కౌంటర్ నెంబర్ టెన్కి వెళ్ళాలండి. P S number eighty two counter number eleven, P S number eighty three counter number twelve, P S number eighty four counter number thirteen, P S number eighty five counter number fourteen, P S number eighty six counter number fifteen, P S number eighty seven counter number one, eighty eight counter number two అండి.
అదే sir, ఏ బూత్లో మీరు duty చేశారు, ఎట్లా అనిపిస్తుంది? ఆ, దా, దా. ఆ, ఏ- ఏ- ఏ ఏ బూత్లో duty చేశారండి? Hello sir,
eighty nine వాళ్ళు కౌంటర్ నెంబర్ త్రీకి వెళ్ళాల్సి
Counter number two sir.
ఆ, ఎట్లా ఎట్లా అనిపించింది డ్యూటీ?
కోరుతున్నామండి. అదేవిధంగా సెక్టర్ ఆఫీసర్ ఎవరైతే వచ్చారో దయచేసి వాళ్ళు
Sir చాలా బాగా అనిపించింది సార్. అవును, అదే
పోలింగ్ ఎట్లా జరిగింది?
మీ పిఓస్ని గైడ్ చేసి కౌంటర్స్ వదిలిన తర్వాత
ఎక్దమ్ సాఫ్ట్ జరిగింది సార్, కామన్గా
ఆ,
స్టేజ్ కున్న రైట్ సైడ్ కౌంటర్లో ఇమీడియట్ రిపోర్ట్ చేయాలండి,
స్మూత్గా జరిగింది, మంచి ఎక్స్పీరియన్స్.
ఎక్కడ పడ్డది మీది?
స్పెషల్ కౌంటర్లు. అదేవిధంగా ఎక్విటెన్స్ అన్ని స్టేజ్ దగ్గర ఇవ్వాల్సి కోరుతున్నామండి.
మన దగ్గర NIZAMABAD అర్బన్లోనే Limra garden function hall,
All sector officers please note the instructions.
Okay,
integral foundation school, Nizamabad.
Polling సిబ్బందికి ఈడీసీ కానీ అటెండెన్స్ కానీ రైట్
first time ఆ డ్యూటీ?
కాదు సార్, ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ చేశాను.
సైడ్ ఉన్న లాస్ట్ కౌంటర్లో ఇస్తున్నారండి.
ఓకే, ఎట్లా ఉంది అప్పటికి ఇప్పటికి చేంజెస్ ఉన్నాయా?
అటెండెన్స్ కానీ ఈడీసీ కానీ రైట్ సైడ్ ఉన్న లాస్ట్ కౌంటర్లో.
ఇప్పుడు NIZAMABAD అర్బన్లో అయితే తక్కువ పడితే ఉండే, కానీ ఈ సంవత్సరం ఈసారి చాలా పెరిగింది,
మైక్రో అబ్జర్వర్స్ లాస్ట్ నిన్న తీసుకున్న
ఓటింగ్ శాతం పెరిగింది.
ఓటింగ్ పెరిగింది, శాతం పెరిగింది.
ప్లేస్లో ఉన్నాయండి.
థర్టీ ఫైవ్ ఫార్టీ పర్సెంట్ ఉండే ఇంతకుముందు, కానీ ఈ సంవత్సరం ఈసారి ఒక ఫిఫ్టీ పర్సెంట్ అబోవ్.
ఆ, ఆ, పోతుంది.
అవును.
అటెండెన్స్ లాస్ట్ అండి, last counter, right side last counter అండి, right side last counter attendance.
ఏ ఎట్లా ఉంది సార్ మీ experience? అమ్మ ఇట్లా ఒక్క నిమిషం.
జనరల్గా యాజ్ యూజువల్గా మేము పోలింగ్ డ్యూటీ చేసినట్టే చేస్తున్నాం.
ఆ,
కాకపోతే ఇది రెస్పాన్సిబిలిటీకి సంబంధించినటువంటిది.
ఆ,
Election Commission of India orders obey చేయాల్సింది కాబట్టి ఓటర్స్ను కూడా మనం ఇందులో ఇన్వాల్వ్ చేయడం
ఆ,
దయచేసి మెటీరియల్స్ ఉంటే మా పాషా గారికి అవకాశం కోరుతున్నామండి.
అనేటువంటి చాలా ఇంపార్టెంట్ ఇది. అయితే కాకపోతే అర్బన్లో కొంచెం ఓటింగ్ పర్సంటేజ్ కొంచెం తగ్గింది, అంటే బిలో ఫిఫ్టీ పర్సెంట్ మేము చేసినటువంటి పోలింగ్ స్టేషన్లో ఉంది.
ఆ.
కాకపోతే ఇంకా అవేర్నెస్ వస్తాయని మేము ఊహించినాం. కాకపోతే అసెంబ్లీతో పోలిస్తే ఈ పార్లమెంట్ హౌస్ ఆఫ్ పార్లమెంట్కి కొంచెం ఓటింగ్ పర్సెంట్ తగ్గింది.
ఆర్మూరు వెళ్ళే సిబ్బంది ఎవరైనా ఉంటే దయచేసి బస్సు కూడా అవైలబుల్ ఉందండి.
The experience is very good, nice.
సిబ్బంది కొద్దిగా ఇబ్బంది పడద్దు.
Yes.
మీరు స్టేజ్ దగ్గర రైట్ సైడ్ కౌంటర్ దగ్గర కూర్చుంటే ఆర్మూరు వెళ్ళే సిబ్బంది కూడా దయచేసి బస్సు అరేంజ్ చేస్తామండి.
ఈ రకంగా మనం చూస్తా ఉన్నాము, అందరు కూడా వచ్చారు. ఇక్కడ మరికొంతమంది ఉన్నారు.
సో దయచేసి ప్యానిక్ కావద్దు.
ఒక్కసారి ఎట్లా అనిపించిందండి మే- మేడం, ఎక్కడ పడ్డది మీ డ్యూటీ, ఎట్లా అనిపించింది?
అదేవిధంగా
బాగుంది సార్.
ఆ. ఎ- ఎంత పర్సంటేజ్ పోలింగ్ అయింది?
రూట్
సిక్స్టీ అయింది సార్, సిక్స్టీ టూ
ఓకే, ఆ. ఎట్లా అనిపించింది? ఎన్నోసారి మీ డ్యూటీ?
సార్. ఎన్నోసార్లు అని చెప్పాలి, చాలా సార్లు పడ్డది.
వెహికల్స్ సంబంధించిన మీకు ఎలవెన్సెస్ వాసుదేవ్ రెడ్డి గారు నుండి ఇచ్చేస్తారండి.
బాగుంది, బాగుంది సార్,
ఓ- ఓటర్స్ నుంచి రెస్పాన్స్ పెరిగిందా?
వాసుదేవ్ రెడ్డి గారు, డి వాసుదేవ్ రెడ్డి గారు, దయచేసి
మంచి రెస్పాన్స్ ఉంది.
ఓటర్ నుంచి మాకైతే మంచి రెస్పాన్స్ వచ్చింది సార్.
డ్రైవర్స్ వాళ్ళు వస్తున్నారండి భత్త గురించి, దయచేసి మీరు ఇక్కడ రావాల్సిన కోరుతున్నాం సార్.
మంచిగా ఎలక్షన్ అయితే మంచిగా జరిగింది మాకు. ఈరోజు అయితే మంచిగా జరిగింది.
వాసుదేవ్ రెడ్డి డి గారు ఇక్కడ స్టేజ్ రావాల్సిన కోరుతున్నాం సార్.
ఓవరాల్గా మనం చూస్తూ ఉన్నాం, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు వాళ్ళందరూ కూడా. ఆ, ఇక్కడ మనము ఇంకా ఉన్నారు, అక్కడ వెళ్ళేసి ఒకసారి వాళ్ళని కూడా పలకరించే ప్రయత్నం చేద్దాం.
దయచేసి దయచేసి
ఎక్కడ పడ్డది మీ డ్యూటీ?
వెబ్ కాస్టింగ్ సిబ్బంది రైట్ సైడ్ లో లాస్ట్ కౌంటర్ లో మీ వెబ్ క్యామ్స్ ఇవ్వాల్సిన కోరుతున్నామండి.
మాది గౌతమ్ నగర్ జియూపిఎస్.
అదేవిధంగా సిబ్బంది ఎవరైతే మీకు ఈడీసీ
ఎట్లా ఉంది?
బాగానే ఉంది సార్, పోలింగ్ ఎక్కువైంది
అటెండెన్స్ అడిగిన వాళ్ళు డైరెక్ట్ స్టేజ్ లో
ఆ, ఎంత
చాలా టైం.
లాస్ట్ కౌంటర్ రావాల్సిన
పర్సెంటేజ్ అయింది?
మా ఏంది సిక్స్టీ ఫైవ్ అంత
కోరుతున్నామండి. అదేవిధంగా సిబ్బంది ఎవరైనా ఆర్మూర్ వెళ్ళాల్సిన వాళ్ళు దయచేసి డిన్నర్ చేసిన తర్వాత మీరు ఇక్కడ కూర్చుంటే బస్సు కూడా అవైలబుల్
ఏర్పాట్లు బాగున్నాయి,
బాగానే ఉన్నాయి సార్.
చేస్తామండి.
మెటీరియల్ అవన్నీ కూడా బాగా ఇక ప్యాకింగ్ అవన్నీ కూడా ఈజీగా.
ఈజీగానే చేసుకున్నాను సార్.
చెప్పండి మేడం, ఎట్లా ఎన్నోసారి మీది
Attendance certificate right side అండి, రైట్ సైడ్ కౌంటర్.
నేను ఇది థర్డ్ టైం చేయడం, అంటే ఫిఫ్టీన్ ఇయర్స్ నుండి నేను <laughs> ఇది థర్డ్ ఎలక్షన్స్ అన్నట్టు చేయడము.
చేస్తూనే ఉన్నారు? అదే అదే.
మాది గౌతమ్ నగరు వన్ థర్టీ ఎయిట్ పిఎస్లో బాగానే ఏర్పాట్లు చేసిండ్రు. పోలింగ్ కూడా బాగానే అయింది.
ఎంత percentage?
Sixty five sixty five percent అయింది.
ఓకే, రెస్పాన్స్ బాగుంది ఓటర్ల నుంచి.
బాగుంది బాగుంది,
ఆడ ఏర్పాట్లు మీకు ఎట్లా ఉన్నాయి?
బాగా చేసిండ్రు. ఫుడ్ కూడా బాగానే పెట్టిండ్రు.
అన్నీ
ఓకే.
ఈ రకంగా మనం చూస్తూ ఉన్నాము. ఎలక్షన్ సంబంధించింది అన్నీ కూడా ఇక్కడ మరికొంతమంది ఉన్నారు, ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
వాసుదేవ్ రెడ్డి గారు, NIZAMABAD బస్సెస్ వస్తారు, పంపిస్తారు,
చెప్పండి మేడం, ఎట్లా ఉంది ఎలక్షన్? ఎంత పర్సంటేజ్ అయింది?
బాగుంది, బాగా జరిగింది. చాలా హ్యాపీగా ఉంది. బాగా చేస్తున్నాం డ్యూటీ అయితే. ఫలితాలు చూడాలి ఎలా ఉంటాయో.
ఈ రకంగా ఇవన్నీ కూడా రిసీవింగ్ చేసుకుంటున్నారు, మనం చూస్తున్నాము. ఏమేమి రిసీవ్ చేసుకుంటున్నారు మేడం?
సింధుడి గారు పెట్టుకోండి సార్, స్పెషల్ కౌంటర్.
మేము నేను ఈడీసీ తీసుకుంటున్నానండి. ఇంకా మిగతాది అవన్నీ వాళ్ళు తీసుకుంటున్నారు. ఇంకా మిగతా వర్క్ సామాన్ అంతా నేను తీసుకుంటున్నాను.
దయచేసి సెంట్రల్ ఆఫీసర్ ఎక్విడెన్స్ క్లియర్ అయిపోతే దయచేసి స్టేజ్ దగ్గర వస్తే కోరుతున్నామండి.
ఇక్కడ మనం వెనకాల చూస్తున్నాం అన్ని ఈవీఎంస్ సపరేట్గా, ఆ మెటీరియల్ అంతా
ఆ మెటీరియల్
సెంట్రల్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో
సపరేట్గా, ప్యాడ్లు సపరేట్గా,
ఇటు.
దయచేసి
అవన్నీ స్టేషనరీ వేరుగా ఆ రకంగా పెట్టడం జరిగింది, మనం చూస్తున్నాము. దేని దానికి ఇక్కడ మరికొంతమంది స్టాఫ్ ఉన్నారు, ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మే మేడం ఎక్కడ పడ్డది మీ duty?
Martin high school sir,
దయచేసి web casting వాళ్ళు వచ్చిన వాళ్ళు దయచేసి కెమెరాస్
ఎట్లా
Malapalli.
Immediately మీకు స్టేజ్ దగ్గర లాస్ట్ కౌంటర్లో ఇవ్వాల్సిన
ఎట్లా ఉంది పోలింగ్ పర్సంటేజ్ పెరిగిందా ఏమన్నా?
Fifty six percent వచ్చింది సార్.
కోరుతున్నామండి. అదేవిధంగా మైక్రో అబ్జర్వర్స్ ఎవరైతే వచ్చారో వాళ్ళు నిన్న డిస్ట్రిబ్యూషన్
ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి?
ఏం బాగాలేవు సార్.
సెంటర్ ఎక్కడ మీరు వెళ్ళారో కౌంటర్ అక్కడికి వెళ్ళేస్తే కోరుతున్నామండి.
బాగాలేవు. ఇప్పుడు మెటీరియల్ ఆ విషయం ఎట్లా ఉంది?
అదేవిధంగా సెంట్రల్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో
ఎలక్షన్ మెటీరియల్ బాగానే?
బాగుంది సార్, బాగుంది.
సెంట్రల్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో దయచేసి మీ పిఓసి గైడ్ చేసిన తర్వాత మీరు లాస్ట్ ఇక్కడ స్టేజ్ దగ్గర
ఈ రకంగా వాళ్ళందరూ కూడా బిజీ. చెప్పండి సార్, ఎట్లా ఉంది, ఎక్కడ పడ్డది మీ డ్యూటీ?
Nizamabad urban sir, Nizamabad urban Malapalli sir.
special counter రావాల్సి కోరుతున్నామండి.
మా దాంట్లో యాభై మూడు శాతం యాభై నాలుగు శాతం పోలింగ్ అయింది సార్.
ఓకే,
సక్సెస్ఫుల్గా నిర్వహించాము.
కంగ్రాట్స్.
ఇంకా ఏర్పాట్లు బాగానే ఉన్నాయి సార్.
ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి సార్ మీకు?
అన్ని అన్ని మెటీరియల్స్ అంతా సబ్మిట్ చేసేసాము. ఇప్పుడు డ్యూటీ సర్టిఫికేట్ తీసుకుంటున్నాం సార్.
మీ ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉంది చెప్పండి, ఎన్నోసారి ఇది?
సార్, నేను ఇప్పుడు ఇది రెండోసారి ప్రిసైడింగ్ ఆఫీసర్గా పనిచేశాను. ఏంటి polling station number two seventy Malapalli, నిజామాబాద్లో, Nizamabad urban constituency, assembly constituency. So బాగానే మంచి అనుభవము, ఏర్పాట్లు కూడా బాగున్నాయి. చిన్నపాటి ఇబ్బందులు తలెత్తినప్పటికీ కూడా మేము దాన్ని సర్దుకుపోయి అదో మా బాధ్యతగా మేము విధులు నిర్వహించడం జరిగింది. సో మంచి ఏర్పాట్లు చేసినందుకు మేము అందరు ఎలక్షన్ కమిషన్కి, అట్లానే జిల్లా అధికారులకి, ప్రతి ఒక్కరికి కూడా ఈ ఈ కార్యక్రమం వెనకాల ఉన్నటువంటి ప్రతి ఒక్క అధికారులు, ఇతర సిబ్బంది అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్.
పోలింగ్ పర్సంటేజ్ ఎట్లా ఉంది సార్ గతంకి ఇప్పటికి ఎట్లా?
సార్, మేము పనిచేసినటువంటి పోలింగ్ స్టేషన్లోనైతే ఇవాళ fifty four point five around per polling అయ్యింది.
దయచేసి సెంట్రల్ ఆఫీస్ కొంచెం పిఓస్ గైడ్ చేయాలండి. మీ మీ counters పంపిన తర్వాత ఎక్విటెన్సెస్, అదేవిధంగా ఏఆర్ఓ గారి
అదే
అంటే మేము ఆ కాన్స్టిట్యున్సీకి ఆ ఏరియాకి కూడా మేము కొత్త కాబట్టి గతంలో అక్కడ ఎలా జరిగింది మాకు తెలియదు.
సిబ్బంది దయచేసి స్పెషల్ నోటీస్ ఇవ్వాల్సి కోరుతున్నామండి. All the sector officers please అండి.
but ఇవాళ మాత్రం four fifty four point five percentage of voting అనేది జరిగింది సార్ అక్కడ సక్సెస్.
చెప్పండి.
పోలింగ్ పర్సెంటేజ్ యాభై నాలుగు శాతం అయింది సార్. అయినా బాగానే అయింది. అందరికీ కూడా ఎన్నికల పర్వం దేశానికి గర్వం అన్నట్టు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి ధన్యవాదాలు సార్.
అంటే గతంలో మహిళలు తక్కువ వచ్చేవారు మైనార్టీ ఏరియాలో, ఈసారి ఎక్కువ వచ్చినట్టు.
ఈసారి మహిళల పర్సంటేజ్ ఎక్కువ ఉన్నది, ఫీమేల్ ఓటింగ్ శాతం ఎక్కువ ఉన్నది సార్.
దయచేసి సెక్టర్ ఆఫీసర్ గమనించాలంటే రిజర్వ్డ్ ఈవీఎంస్ ఏవైతే ఉన్నాయో
ఎట్లా అనిపించింది ఓటింగ్ పర్సంటేజ్?
బాగుంది సార్, మంచిగా వచ్చింది సార్.
నార్త్ తహసీల్దార్ సార్కి హ్యాండ్ ఓవర్ చేసి కోరుతున్నామండి.
ఫీమేల్స్ ఎక్కువ వచ్చారు, సంతోషం సార్. మైనారిటీ వాళ్ళు బయటకు వెళ్ళారు కాబట్టి పోలింగ్ శాతం ఎక్కువగా వచ్చింది మహిళలది, సంతోషం sir.
All the sector officers are requested to hand over the reserved E V Ms immediately to the M I O North అండి.
ఈ రకంగా వాళ్ళు చెప్తా ఉన్నారు పోలింగ్ పర్సంటేజ్ పెరిగింది, మహిళలు బయటికి రావడం జరిగింది అని చెప్పి ఇక్కడ మనం చూస్తున్నాం. చెప్పండి ఎట్లా ఉంది ఎలక్షన్?
సార్ పర్ఫెక్ట్ సార్, బాగా నడుస్తుంది.
దయచేసి ఏబీసీ సర్టిఫికేట్ సంబంధించినటువంటి ఎంప్లాయీస్ ఇన్సూరెన్స్ వాళ్ళు
అంటే అరేంజ్మెంట్స్ బాగున్నాయి కాబట్టి ఆ రిసీవింగ్ అప్పుడు అంత పది నిమిషాలల్లో అయిపోతుంది సార్. సో అందరు హ్యాపీ, చిన్న పార్టీస్ హ్యాపీ ఉన్నాయి. ఇక్కడ రిసీవింగ్ మాకు కూడా ఈజీ ఉంది సార్, చాలా సంతోషం.
దయచేసి స్టేజ్ కు రైట్ సైడ్ లో లాస్ట్ కౌంటర్కి వెళ్ళాల్సి కోరుతున్నాం సార్.
Thanks sir. బాగా <laughs> సార్ బాగానే తీసు తొందర తొందర అయిపోతుంది.
అదేవిధంగా
రిసీవ్డ్ కూడా బాగానే తీసుకుంటున్నాం. అరేంజ్మెంట్ బాగుంది. మునుపటిలాగా ఇబ్బంది ఏం లేకుండా చాలా సంతోషంగా ఉంది.
మనం చూస్తున్నాం బ్యాక్ సైడ్ ఇక్కడ ఈవీఎంస్ అన్నీ కూడా, అంటే ఏ పోలింగ్ స్టేషన్ ఉంటుందో ఆ పోలింగ్ స్టేషన్ సంబంధించింది బూత్ల వారీగా దేని దానికి సపరేట్గా ఈవీఎం, వీవీప్యాట్లు, అదేవిధంగా స్టేషనరీ మెటీరియల్ అవన్నీ కూడా దేని దానికి సెట్ చేసి పెడతా ఉన్నారు. ఇవన్నీ కూడా మళ్ళా భద్రత మధ్య స్ట్రాంగ్ రూమ్కు తరలించడం జరుగుతుంది. స్ట్రాంగ్ రూమ్లో జిల్లా ఎన్నికల అధికారి సమక్షంలో ఆ యొక్క స్ట్రాంగ్ రూమ్ను సీల్ చేశారు. ఇక్కడ మనం చూస్తున్నాం కౌంటర్ల వారీగా పెట్టారు. ఏపీఎస్కు సంబంధించిన ఆ పిఎస్ సంబంధించిన కౌంటర్లు ఏర్పాటు చేశారు.
దయచేసి నిజామాబాద్ వెళ్ళే సిబ్బంది ఎవరైతే ఉన్నారో దయచేసి స్టేజ్ దగ్గరికి వస్తే మీకు వెహికల్ అరేంజ్మెంట్ జరుగుతుంది.
ఇక్కడ మనతో పాటు మరికొంతమంది ఉన్నారు. అమ్మ, ఎక్కడ నుండి మీరు వస్తున్నారు? ఎట్లా ఉంది మీ దగ్గర? కొంచెం
ఇక్కడే చంద్రశేఖర్ కాలనీ, NIZAMABAD చంద్రశేఖర్ కాలనీలో పడ్డది సార్. ఉమ్, అయిపోయింది.
ఎట్లా పోలింగ్ ఎట్లా ఉంది?
ఆ, బాగానే జరిగింది సార్. మాకు ఫిఫ్టీ ఎయిట్ పర్సెంట్ పోలింగ్ జరిగింది. ఉమ్.
మెటీరియల్ అవన్నీ బాగున్నాయి అక్కడ?
ఆ, బాగుంది సార్. అంత బాగున్నాయి సార్.
ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి?
మంచిగానే అన్ని అరేంజ్మెంట్స్ చేశారు. Okay sir.
చెప్పండి సార్, ఎట్లా ఉంది?
మేము ఒకటే సార్ అంతా.
దయచేసి కౌంటర్లో కొద్దిగా రష్ ఉంటే దయచేసి సిబ్బంది కిందనే రావాల్సి కోరుతున్నామండి.
ఈ రకంగా మనం చూస్తూ ఉన్నాము. మేడం, ఎక్కడ పడ్డది మీ డ్యూటీ?
అదేవిధంగా ఆర్మూర్
ఎట్లా ఉంది?
మాకు జీజీ కాలేజ్ పడింది సార్, చాలా బాగుంది.
వెళ్ళే సిబ్బంది, అదేవిధంగా నిజామాబాద్ మెయిన్ స్టేషన్కి వెళ్ళే సిబ్బంది దయచేసి ఇక్కడ వస్తే మేము బస్సు ఏర్పాటు చేయడం జరుగుతుంది.
అకామిడేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ఈసారి బాగుంది సార్.
మీకు మెయిన్ స్టేషన్ డ్రాప్ చేస్తాం sir.
పోయినసారి అర్బన్లో పడ్డప్పుడు ఫుడ్ లేదు, కరెంట్ లేదు, చాలా సఫర్ అయ్యాం. ఈసారి బాగుంది. ఇంకోటి ఏంది, పోలింగ్ కూడా బాగా జరిగింది. మా బూత్లో తొమ్మిది వందల ఓట్లకి ఆరు వందల ఇరవై ఐదు అంటే sixty three point five percent voting అయిపోయింది. చాలా బాగుంది మాకు పోలింగ్ కరెక్ట్ టైం.
లాస్ట్ ఎక్స్పీరియన్స్కు ఈ ఎక్స్పీరియన్స్కు?
అయితే ఈసారి ఏంటంటే ముందే మేము ఏం చేసామంటే ఇక్కడికి వచ్చి బాధపడే కన్నా జిరాక్స్ అవి ఎక్స్ట్రా ఇప్పుడే రాసేసుకున్నాం. అక్కడే రాసుకొని సెక్టరల్ రూట్ ఆఫీసర్లకు అక్కడే ఇచ్చేసి ఇక్కడ ఈజీ చేసేసుకున్నాం.
ఓకే,
ఇక్కడ ఏంది డైరెక్ట్గా మనకి ట్యాక్స్ మీద కానీ స్పెషల్ ట్యాక్స్ మీద నెంబర్లు కూడా మేము ఫీడ్ చేసి పెట్టుకున్నాం. అవి ఇవ్వడం జరిగింది. దాన్ని చూసి వాళ్ళు రాసుకొని వెంట వెంటనే తీసుకున్నారు. వచ్చిన వాళ్ళు వచ్చిన రిసీవ్ చేసుకొని బాగుంది.
Route number nineteen and twenty eight వచ్చిన సిబ్బందికి స్వాగతం అండి.
ఇట్లా ఉంటే సఫర్ కాము, మాకు కూడా చేయాలనిపిస్తుంది మెయిన్.
సార్ సార్ ఎట్లా అనిపిస్తుంది సార్? ఎక్కడ
ఈ సంవత్సరం అర్బన్లో కూడా ఇంతకుముందు అర్బన్ చేయడానికి భయపడే వాళ్ళం సార్. Thank you sir.
ఈ రకంగా మనం చూస్తూ ఉన్నాం, కంప్లీట్గా అందరు కూడా వచ్చేసి వాళ్ళు మెటీరియల్ అప్పగించే పనిలో ఉన్నారు. ఇక్కడ మనం చూస్తున్నాం. చెప్పండి, ఎక్కడ పడ్డది మీ డ్యూటీ?
సార్ మాకు నిజామాబాద్ అర్బన్లో మాలపల్లి పడ్డది ఈరోజు. నేను ప్రొద్దున సెవెన్కు పోల్ స్టార్ట్ అయింది, ఈవినింగ్ సాయంత్రం ఆరు గంటలకు పోల్ క్లోజ్ అయింది. మా బూత్లో మొత్తం నా ఏడు వందల యాభై ఎనిమిది ఓట్లు ఉంటే నాలుగు వందల అరవై ఓట్లు పోలైనాయి.
ఎంత పర్సంటేజ్ అయింది?
పర్సంటేజ్ వస్తే అరవై fifty nine point five percent sir.
ఎట్లా ఉన్నాయి అక్కడ ఏర్పాట్లు? ఎట్లా ఉన్నాయి
పార్టీ అంటే సార్ దాన్ని చెప్పలేము సార్, అది అది ఎవరు ఒపీనియన్ అనేది మాకు ఓటు అనేది చాలా నిర్బంధ ఓటు కాబట్టి
ఏర్పాట్లు? ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి?
ఏర్పాట్లు కొద్దిగా నిస్సారంగా ఉన్నాయి సార్. మాకు అక్కడ ఫుడ్ బాగాలేదు, ఈరోజు టిఫిన్ కూడా అంత పెద్దగా లేదు. సాయంత్రం మధ్యాహ్నం నిన్న ఈరోజు మధ్యాహ్నం కూడా అన్నమంతా ఉడకనన్నం పలకన్నము, కర్రీ కూడా ఓన్లీ వన్ ఒకటే కర్రీ ఇచ్చారు. అది జస్ట్ పిండి శనగపిండితో చేసిన కర్రీ.
పోలింగ్ మెటీరియల్ ఎట్లా ఉంది?
పోలింగ్ మెటీరియల్ సార్ చాలా బాగుంది. ఇక్కడ కూడా రిసీవింగ్ చాలా బాగా చేసుకుంటారు. ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో తీసుకునే ఆఫీసర్ చాలా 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 ఎంతో గొప్ప మా ఆహ్వానించి మా మెటీరియల్ విత్ ఇన్ టూ మినిట్స్లో with in two with in two మినిట్స్లో తీసుకోవడం జరిగింది సార్.
Vasanna
చెప్పండి, ఎక్కడ పడ్డది మీది?
ఒక బస్కి భత్తా ఇచ్చేసేయండి.
NIZAMABAD మాలపల్లి సార్.
ఎట్లా అనిపించింది? ఎన్నోసారి మీ Duty?
బాగుంది sir. First time sir.
ఎట్లా అనిపించింది?
బాగుంది.
బాగుందా? ఈ రకంగా మనం చూస్తూ ఉన్నాము, అన్ని చోట్ల కూడా చాలా ఈజీగా అయిపోయినట్టు తెలుస్తూ ఉంది. మనం చూస్తున్నాం మనం చూస్తున్నాం అందరు కూడా తిరిగి వచ్చేసి వాళ్ళు వాళ్ళ మెటీరియల్ అనేది అప్పగిస్తూ ఉన్నారు. చాలా పీస్ఫుల్గా ఈ యొక్క ఎన్నికలు జరగడం వల్ల వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నారు. అదే ఇక్కడ చాలామంది ప్రక్రియ ముగించుకొని ఆ మెటీరియల్తోని తిరిగి మళ్ళీ ఇక్కడ రిసెప్షన్ కౌంటర్లో అప్పగించేందుకు వస్తూ ఉన్నారు. చెప్పండి, ఎక్కడ పడ్డది మీ duty?
Stan Rich polling station two seventy three Mallepalle polling కేంద్రంలో పడ్డది.
Balanna.
ఎట్లా ఉన్నాయి అక్కడ?
పదకొండు వందల ఓటర్స్ ఉంటే దాదాపు అరవై ఎనిమిది అరవై ఎనిమిది శాతం పోలింగ్ జరిగింది. ఏడు వందల నలభై తొమ్మిది మంచిగానే ఎంత ఎండ ఉన్నప్పటికీ ఓటు హక్కు వినియోగించుకోవడం జరిగింది. ఇక అధికారులు కూడా సా ఏర్పాట్లు అంత హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ కాకుండా ప్రజలకైతే టెంట్లు ఏర్పాటు చేసి నీడలో ఉండేటట్లు కూలర్లు పెట్టేసి సక్సెస్ఫుల్గానే నిర్వహించడం జరిగింది. పెద్ద ఎత్తున ప్రజలు కూడా ఓటింగ్లో పాల్గొనడం జరిగింది.
అంటే గతంలోకి ఇప్పటికి మీరు ఇప్పుడు ఎన్నోసారి ఇది పాల్గొనడం, గతంలో ఎట్లా ఉంటుండే, ఇప్పుడు ఎట్లా ఉంది?
గతంలో పేపర్ వర్క్ ఎక్కువ ఉంట పేపర్ వర్క్ ఎక్కువ ఉంటుండే. ఇప్పుడు అంతా ఓటింగ్ మిషన్ ద్వారా దాదాపు చాలా శ్రమ తగ్గింది.
ఈజీగా అయిపోయింది మెటీరియల్, తగ్గిపోయింది,
ఫార్మేట్స్ కూడా అన్నీ ఏ కవర్లో ఏ కలర్ పేపర్ పెట్టాలనేది ఆ కవర్స్ కూడా అదే కలర్తోనే ఆ ఆ
రూట్ నెంబర్ ట్వెల్వ్ వచ్చిన సిబ్బందికి స్వాగతం సుస్వాగతం సార్.
ఈజీగా
కవర్లో పెట్టే పేపర్స్ని కూడా రిపోర్టింగ్ని కూడా అదే కలర్లో ఇవ్వడం మూలంగా ఒక చిన్న ట్రైనింగ్ తీసుకోకుండా
వార్త వార్త
ఈజీగా అయిపోయింది.
ఈజీగా పోలింగ్ నిర్వహించే పరిస్థితి ఉంది.
ఓకే, అంటే ఎన్నికల కమిషన్ చాలా మంచిగా చేసింది.
ఎన్నికల కమిషన్ అయితే చాలా పకడ్బందీగా కార్యక్రమాలు చేపట్టింది. కానీ ఇక పెద్ద ఎత్తున కాబట్టి ఇక్కడ అధికారులను కూడా హండ్రెడ్ పర్సెంట్ చేయడం ఇబ్బందికరంగా ఉండే.
route number twelve
ఇప్పుడు
ఆయన
P S number one forty two counter number twelve చేయవలసిన కోరుతున్నాం sir.
distribution reception కూడా కౌంటర్స్ ఎట్లా ఉన్నాయి?
P S number one forty two counter number twelve,
number of counters ఎక్కువ చేయడం జరిగింది. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో ఇవ్వడం జరుగుతుంది. ఇంతకుముందు night eleven twelve one అవుతుండే, ఇప్పుడు ఒక పది పదిహేను నిమిషాల్లో కౌంటర్ వద్ద
P S number one forty three counter number thirteen అండి. P S number one forty four counter number fourteen, P S number one forty six
hand over చేయడం జరుగుతుంది.
Thank you. చెప్పండి, ఎక్కడ నుండి
counter number fifteen, P S number one forty seven counter number
మేము NIZAMABAD అర్బన్ నుండి వస్తున్నాం.
ఎంత పర్సంటేజ్ అయింది, ఎక్కడ పడ్డది మీ duty?
one, P S number one fifty six counter number two,
sixty two percent అయింది.
ఎట్లా అనిపిస్తుంది?
P S number one fifty seven counter number three, P S number one sixty three counter number four అండి.
బాగానే ఉంది. మేము ఇక government సర్వెంట్లం కాబట్టి చేయాల్సిందే కదా. ఎన్ని కష్టాలు వచ్చినా చేయాల్సిందే.
P S number one sixty four counter number five, P S number one sixty five
అదే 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 అక్కడ ఏర్పాట్లు ఎట్లా బాగానే ఉన్నాయా?
పర్వ పర్వాలేదు, బాగానే ఉన్నాయి.
counter number six.
ఈ రకంగా ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నారు. ఎందుకంటే ఎన్నికల కమిషన్ ఈసారి కొంచెం స్పెషల్ కేర్ తీసుకొని మెటీరియల్ విషయంలో చాలా సిస్టమేటిక్గా మెటీరియల్ ఇవ్వడం వల్ల చాలా ఈజీగా మాకు ఈ యొక్క ఎన్నికల ప్రక్రియ ముగించుకోగలుగుతున్నామని చెప్పేసి సిబ్బంది అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నారు. ఓవరాల్గా ఓటింగ్ పర్సంటేజ్ కూడా కొంచెము పెరగడం చాలా సంతోషంగా ఉందని చెప్పేసి వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ సంజయ్తో Srinivas, K six news, Nizamabad.